అందరి నమస్తే. అయితే విషయం ఏంటంటే, అయితే ప్రతి ఒక్క ఊర్లో గ్రామ పంచాయతీ అనేది చెప్పేసి ఉంటుంది. అయితే మన మోర్తాడ్లో కూడా గ్రామ పంచాయతీ ఉన్నది, మేజర్ గ్రామ పంచాయతీ. అయితే సుమారు మన ఊర్లో ఒక 10,000 మంది ఉన్నారని చెప్పేసి అనుకోర్రి. 10,000 అని అంటే మన అందరికి తెలియని విషయం ఏంటంటే, చాలా మందికి తెలియదు ఈ విషయం. అయితే ఒక పర్సన్ వెనకాల మనకు ఒక 140 రూపీస్ ఫర్ మంత్, అంటే ఒక మనిషి వెనకాల గ్రామ పంచాయతీకి 140 రూపీస్ వస్తుంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. అయితే 140 రూపీస్ వస్తే ఒక 10,000 జనాభా ఉన్నది అనుకోండి, అంటే ఖచ్చితంగా అని కాదు కానీ ఒక 10,000 జనాభా ఇక్కడ ఉన్నదని అనుకోండి మోర్తాడ్లో. అయితే 10,000 ఇంటూ 140 అంటే కమసకం 14 లక్షల రూపాయలు వస్తాయి సుమారుగా. అంటే 14 లక్షలు అంటే సంవత్సరానికి వచ్చేసి 1.5 కోటి పైన వస్తాయి మొత్తం. మన అంటే ఓన్లీ ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఇంకా స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ ఉంటాయి దీనికి. అయితే మనకు మామూలుగా ఒక నెలకు గ్రామ పంచాయతీ నుంచి మన మోర్తాడ్లో ఖర్చు అని అంటే ఒక కరెంట్ బిల్ ఉంటుంది మేజర్, ఒక 1,00,000 నుంచి 1,30,000 అది పోతుంది. మిగతా పైప్ లైన్లు, డ్రైనేజీ అని అన్నా కానీ ఇంకా మనకు ప్రతి నెల 14 లక్షలు అయితే పూర్తిగా ఖర్చు కాదు. అంటే గ్రామ పంచాయతీలో నిధుల కొరత ఉండదు, పుష్కలమైన నిధులు ఉంటాయి గ్రామ పంచాయతీలో. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం, మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య గురించి మీరు గ్రామ పంచాయతీకి వెళ్ళి గ్రామ పంచాయతీలో మన ఆ సిబ్బందికి మీకు ప్రాబ్లం చెప్పి మీ ప్రాబ్లంని చేయించుకోవచ్చు. ఎందుకంటే నిధుల కొరత ఉండదు కాబట్టి, గ్రామ పంచాయతీకి పుష్కలంగా నిధులు ఉంటాయి కాబట్టి, అవి మన గురించే ఉంటాయి కాబట్టి మనం కట్టే ట్యాక్సులు మళ్ళీ అవి వేరే, మళ్ళీ ఇల్లు ట్యాక్సులు అవి మళ్ళీ మనం అంటే అవి వేరే వసూలు చేస్తారు. ఆ రకంగా చాలా రకాలుగా గ్రామ పంచాయతీకి నిధులు సమకూరుతూనే ఉంటాయి, పుష్కలంగా నిధులు ఉంటాయి. మీ ఇంటి ముంగట వీధి దీపం రాకున్నా, లేకుంటే మోర్ల గురించి కానీ, లేకుంటే ఏదైనా పైప్ లైన్ ప్రాబ్లం ఉన్నా కానీ, ఇంకేదన్నా సమస్య ఉంటే మీరు గ్రామ పంచాయతీకి వెళ్ళి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చు.
అంటే కొంతమంది మొహమాట పడుతున్నారు. ఆ మొహమాటాన్ని పక్కకు పెట్టుర్రి. మీకు ప్రాబ్లం ఏమన్నా ఉంటే మీరు వెళ్ళి గ్రామ పంచాయతీలో వెళ్ళి బాజప్తా మీ పని ఏమున్నదో చేయించుకోవచ్చు అని చెప్పడమే నా ఉద్దేశం. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.